హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ మామిడికాయ తురుము పచ్చడి. దానికి మామిడికాయలు 4 కాయలు తీసుకున్నా, అవి చెక్కు తీసుకుని తురుముకుంటున్నా. తురుముకున్న తర్వాత చూపిస్తా. తురిమేసే ఫ్రెండ్స్, ఇది తురిమితే 4 కాయలకి ఇంత వచ్చింది. దీంట్లో సాల్టు, కారం, ఆవాల పొడి, మెంతి పొడి వేసుకున్నాం. తురుములో తగినంత సాల్టు చూసేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత మళ్ళీ తెల్లారికి ఊరుతుంది కనుక సాల్ట్ చాలిందో లేదో తెల్లారి కలుపుకోవచ్చు. కారం, ఆవాలు, మెంతులు మిక్సీ పట్టాను, ఆ పొడి మొత్తం కలుపుకోవాలి. ఇది కలిపేసుకున్నాం కదా, తాలింపు వేసుకుందాం. కలిపేసే ఫ్రెండ్స్, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. దానికి ఆవాలు, పచ్చనగపప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, మెంతులు, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకున్న దీంట్లో తగినంత ఆయిల్ వేసుకుని బీట్ చేసుకుందాం. దీంట్లో ఆయిల్ వేడైంది, పచ్చిశనగపప్పు తగినంత కొద్దిగా వేసుకోవాలి.
ఎండుమిరపకాయలు, దీంట్లోనే వెల్లుల్లిపాయలు, కొద్దిగా మెంతులు, ఆవాలు వేసుకుని కొంచెం వేగనిద్దాం. దీంట్లో కరివేపాకు వేసేసుకుందాం. వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. మా దగ్గర ఇంగువ లేదు, అందుకని వేసుకోలేదు. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసేసుకుందాం. తాలింపు చాలామంది చల్లారి పెట్టి వేసుకుంటారు ఫ్రెండ్స్, అట్లా వేసుకోకూడదు. వేడి మీద వేసుకుంటేనే పచ్చి కారం పచ్చి వాసన అనేది పోతుంది. చల్లారి పెడితే ఆ వాసన అనేది అలాగే ఉండిపోయిద్ది. అయిపోయింది మామిడికాయ తురుము పచ్చడి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేమో షార్ట్ సాంగ్ పెడతాంగా.
కానీ నా ఫోన్లో లేదు, వకీల్ గారి ఫోన్లో ఉంది. అయినా ఏదో గడికి ఎందుకులే అని చెప్పి ఎంత తడికి పంచాయతీ.